హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వద్దు రాంగారు, ఇప్పటికే చాలా లేట్ అయింది, చదువుకుంటానని గబగబా పైకి లేచి ఫేస్ వాష్ చేసుకొని బయట లాన్లో కూర్చొని చదవటం మొదలుపెట్టింది సీత. రామ్ భోజనం తీసుకుని వచ్చి సీత ఎదురుగా కూర్చుని ఆమె చేతిలో ఉన్న బుక్ పక్కన పెట్టి, ఏయ్ తింగరి, భోజనం చేయి, లేదంటే నీరసం వస్తుంది, చూసావా ఎలా ఉన్నావో అంటూ తనే భోజనం కలిపి సీతకి తినిపించాడు. ఆశ్చర్యంగా రామ్ని చూసింది సీత. ఏంటే అలా చూస్తున్నావు? మీరు నాకు అబ్బా ఏంటి ఏమన్నావు? మీరు నాకు భోజనం చేసావులే తిను. ఏదో వింత జరుగుతున్నట్టు ఆ చూపేందే? ఏందేనా? పెళ్ళాన్ని ఎలా పిలుస్తారు? ముందు తినిపించండి, తర్వాత మాట్లాడుదురు కానీ అంటూ సీత నీరసంగా చూసేసరికి, మరి నాకు భోజనం వద్దు చదువుకోవాలంటూ ఇప్పుడు ఏవేవో సామెతలు చెప్పావు కదే, పైకి వందంటాం, అన్నీ నిజమనుకుంటే ఎలా? పుస్తకం ఓపెన్ చేస్తూ అంది. తెలుసు తెలుసు, నీ ఆకలి నాకు తెలుసు అంటూ భోజనం కలిపి సీతకి ముద్ద పెట్టాడు రామ్. మీరు తిన్నారా? ఆ ఇప్పుడే. అవునా, నమ్మేశానులే. తినండి రామ్ గారు, మళ్ళీ ఇప్పుడు వర్క్ చేయాలి కదా. తింటాను, ముందు తిను. ఒక్కరోజుకే ఇంత నీరసం అయిపోయావు, బాగా నొప్పిగా ఉందా కడుపు? ఆ అంటూ బాధగా రామ్ని చూసింది. ఏమైందే? ఈ టైంలో అమ్మమ్మ ఉంటే నన్ను చాలా బాగా చూసుకునేది, టైంకి అన్నీ పెట్టేది. ఆ అర్థమైంది, మీ అమ్మమ్మ బాగా గుర్తొస్తుందా? అవును రామ్ గారు, చూసి చాలా సంవత్సరాలు అవుతుంది. మనసులో మాట చెప్పేటానికి ఎందుకు బాధపడతావు? ఎగ్జామ్ అవ్వగానే మీ అమ్మమ్మ ఊరు వెళ్దాం, సరేనా? నిజంగానా? రామ్ పెడుతున్న ముద్ద తింటూ ఆ అంటూ అతను భోజనం తింటూ, ఇంతకీ మీ బావ కోసం చెప్పావు, మీ మామయ్య ఏమన్నాడో? చెప్పలేదు, మీరన్నట్టుగానే అడిగాను. ఫోన్లో కూడా వీడియో తీశాను రామ్ గారు. మీ మామయ్యతో మాట్లాడావు కదే, ఏమనిపించింది? చాలా రోజుల తర్వాత మనసు ప్రశాంతంగా అనిపించింది నీ అంటూ కోపంగా పచ్చిమిర్చి ముద్దలో పెట్టి సీత నోట్లో పెట్టాడు రామ్. అతను చేసిన పని చూడకుండా ముద్ద తిని, అబ్బా మంట, ఏం పెట్టారు మీరు? నీ మామయ్యతో మాట్లాడక మనసు ప్రశాంతంగా ఉందన్నావు కదా, మరి ఇన్ని రోజులు మనసు ప్రశాంతంగా లేదా? ఎంత కుళ్ళుపోతాడివి నువ్వు? అడిగావు చెప్పాను, అది కూడా తప్పేనా? నా ముందు నీ ఫ్యామిలీని పొగడికే, నాకు తిక్కరేగిద్ది. ఆ రేగిద్ది, నేనేం డప్పు కొట్టుకోవటం లేదు. మీరు అడిగారు ఉన్నమాట చెప్పాను, అంతేకాని మా మామయ్యని ఏమైనా అంటే ఊరుకోను. ఆ ఊరుకోక ఏం చేస్తావు? నీ పని ఇప్పుడు కాదు తర్వాత చెప్తాననుకుని వాటర్ తాగింది సీత. రామ్ భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకొని సీత ఎదురుగా కూర్చొని వీడియో తీశానన్నావు కదే, ఫోన్ ఎక్కడ పెట్టావు? అది లోపల ఉంది రామ్ గారు అంటూ సీత పైకి లేవబోతుంటే వద్దు నువ్వు కూర్చో నేను తీసుకుంటాను అని రూమ్కి వచ్చి సీత ఫోన్ తీసుకుని సోఫాలో కూర్చొని వీడియో చూశాడు రామ్. సీత అడిగిన ప్రశ్నలు, పరశురాం చెప్పిన మాటలు వింటూ తదేకంగా వీడియో చూశాడు. చదువుకుంటున్న సీత బుక్ పక్కన పెట్టి రామ్ని చూసింది. అతను ఆలోచిస్తూ వీడియో చూడటం చూసి ఏమైంది రామ్ గారు? మీ మామయ్య ఏదో కావాలని చెప్తున్నట్టు ఉన్నాయి మాటలు. అంటే మీ మామయ్య చెప్పేది అబద్ధం. మా మామయ్య చెప్పేది అబద్ధం ఏంటి రామ్ గారు? ఇప్పుడు నీకెన్ని చెప్పినా అర్థం కావు. కానీ మీ అమ్మమ్మ ఊరు వెళ్ళాక కొన్ని నిజాలు చెప్తాను. ఏంటి? ముందు చదువుకో, డాక్టర్ అవ్వాలని ఆరాటపడుతున్నావు కదా. కానీ కానీ అంటూ లోపలికొచ్చి బెడ్ మీద కూర్చొని సీతను చూశాడు. సీరియస్గా చదువుకుంటున్న ఆమెను చూసి ఇది చూస్తుంటే గడుస్తాన్లో ఉన్న బుర్రలో గుజ్జు లేదు. ఎలా నిజం చెప్పాలి? నిజం తెలిస్తే ఇది ఏమైపోతుందో అనుకుని అలానే సీతను చూశాడు. చదువుతుంటే పలుకుతున్న ఆమె ఎర్రని పెదవులు అలా చూస్తూ ఉండిపోయాడు. చదువుకుంటున్న సీత ఒక్కసారిగా రామ్ కేసు చూసింది. వెంటనే చూపు మరల్చి ఫోన్ చూసుకున్నాడు. ఈయనకేమైంది? ఎందుకు అలా చూస్తున్నారు అనుకుని మళ్ళీ చదువుకుంది. మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవటంతో ఏమైంది మీకు? ఏమైంది ఏంటి? ఫోన్ చూసుకుంటున్నాను. అది కూడా తప్పేనా? మీరు ఫోన్ కాదు నన్ను చూస్తున్నారంటూ లోపలికొచ్చింది సీత. నిన్నెందుకు చూస్తాను? అది మీకే తెలియాలి. అబద్ధం చెప్పడం కూడా రాదు మీకు. ఏంటి? చేతిలో ఉన్నది ఫోన్ కాదు టీవీ రిమోట్ అని కోపంగా చూసి బయటికెళ్ళి చదువుకుంది సీత. రామ్ తనలో తానే నవ్వుకుని ల్యాప్టాప్ తీసుకుని వర్క్ చేసుకున్నాడు. టైం 12 అవటంతో సీత లోపలికొచ్చి తన ప్లేస్లో కూర్చొని రామ్ని చూసింది. అయ్యిందా చదువుకోవటం? ఆ, మిమ్మల్ని ఒకటి అడగనా? ఏంటి సీత? అత్తయ్య దగ్గరికి వెళ్దామన్నారు. మార్నింగ్ నేను కలుస్తాను అమ్మని. నువ్వు పడుకో సీత. ఇప్పుడు మీరు వెళ్దామంటే వస్తాను రామ్ గారు. వద్దు సీత, నువ్వు నీరసంగా ఉన్నావు, ముందు నువ్వు రెస్ట్ తీసుకో అంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి బెడ్ మీదకి చేరాడు రామ్. రామ్ గారు చెప్పు. Thanks. దేనికి అంటూ ఆమెను చూశాడు. అన్నింటికీ అంటూ దుప్పటి కప్పుకొని కళ్ళు మూసుకుంది సీత. రామ్కి మాత్రం నిద్ర పట్టడం లేదు. తన తల్లి ఒడిలో పడుకోవాలని, ఎన్నో కబుర్లు చెప్పాలని అతని మనసు ఎంతగానో ఆరాటపడుతుంది. ఆలోచిస్తూ సీతను చూశాడు. రామ్ ఆమె పడుకుని ఉండటం చూసి కార్ కీస్ తీసుకుని వెంటనే బయటికెళ్ళాడు. బయట లాన్లో కూర్చుని ఆకాశంలో ఉన్న చందమామను చూస్తూ బాధపడుతుంది వందన.
ఎవరికి చెప్పుకోను నా బాధ? విశ్వతో నా జీవితం సంతోషంగా ఉంటుందని ఎంతగానో ఊహించుకున్న నాకు అనుకోని సంఘటన నా ప్రేమను నేను వదులుకునేలా చేసింది అనుకుని తనలో తానే విరక్తిగా నవ్వుకుంది వందన. ఎన్ని రోజులని నీలో నువ్వే విరక్తిగా నవ్వుకుంటావు? అన్నయ్య, టైం చూసావా? ఎప్పుడు చూసినా ఈ టైంకి ఇక్కడ కూర్చోటం, గతం తాలూకా జ్ఞాపకాల్ని నెమరు వేసుకోవటం. ఎన్ని రోజులు ఇలా? నువ్వు అడిగిన ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదన్నయ్య. నువ్వు మారవంటూ వివేక్ వందన దగ్గర కూర్చుని, చెప్పు ఏంటి సంగతులు? ఏమున్నాయన్నయ్య? అంతా మామూలే కదా. అంతేనా? ఆ, మొన్న విశ్వ ఆఫీస్కి ఎందుకు వచ్చినట్టు? సూటిగా అడిగిన వివేక్ ప్రశ్నకి షాక్ అయింది వందన. అన్నయ్య, నా దగ్గర దాచావంటేనే అర్థమైంది ఏదో జరిగిందని. తను ఎందుకు వచ్చినట్టు? నువ్వు నాకు నిజం చెప్పకుండా ఎందుకు దాచినట్టు? కొన్ని కొన్ని చెప్పకుండా ఉంటేనే బాగుంటుందన్నయ్య. చెప్పకుండా ఉంటే బాగుంటుంది అంటున్నావు. అంటే ఏం చేశాడు విశ్వ? నీ మేనల్లుడికి నిజం చెప్పాడు. ఏంటి? అవును అంటూ విషయం అంత పూర్తిగా చెప్పింది వందన. కన్నతల్లి నువ్వు అని ఎందుకు చెప్పలేదు? నేనే చెప్పొద్దు అన్నానన్నయ్య. ఇంకా జీవితం నాశనం చేసుకుంది సరిపోలేదా? ఇంకా ఏముందని నా జీవితం? సంపాదించిందంతా నా కొడుకు పేరును రాస్తే చాలు. ఇదే నా జీవితం. నిన్ను ఎవరు బాగు చేయలేరు. అన్నయ్య, కోపం వస్తుంది కానీ కొట్టలేను. కొట్టి చెప్పడానికి నువ్వేం చిన్నపిల్లవి కాదుగా అంటూ వివేక్ కోపంగా లోపలికెళ్ళగానే వందన తనలో తానే చిన్నగా నవ్వుకుంది. అందరి కోపాలు నాకు అలవాటైపోయాయి అన్నయ్య. నా కొడుకుతో కనీసం ఒక్కరోజైనా కలిసుంటే చాలు. అంతకు మించి నాకేం వద్దు అనుకుని తనలో తానే బాధపడింది వందన. ఇంతలో గేట్ చప్పుడు వినిపించడంతో వెనక్కి తిరిగింది వందన. టైం కాని టైంలో తన ఇంటికి వచ్చిన కొడుకును చూడగానే షాక్ అయింది. రామ్ అంటూ షాక్తోనే బిగుసుకుపోయింది వందన. కన్న తల్లిని చూసేసరికి ఎంతగానో దుఃఖం వస్తున్నా పైకి మాత్రం ఎప్పట్లానే నవ్వుతూ ఆమె దగ్గరకు వచ్చి, ఎలా ఉన్నారమ్మా? రామ్ నువ్వు? ఏ అమ్మా, సీతతోనే మాట్లాడతారా? నాతో మాట్లాడరా? చాచా, నా ఉద్దేశం అది కాదు రామ్, రా కూర్చో అంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని రామ్ కేసి చూసి, ఎలా ఉన్నారు అందరూ? సీత ఎలా ఉంది? ఫైన్ అమ్మా, మీరెలా ఉన్నారు? బావున్నాం రామ్. ఏంటి ఊరు రాగానే నిన్ను సీతను మర్చిపోయారా? చాచా, అలాంటిదేం లేదు నాన్న. ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంది. అందుకే మిమ్మల్ని కలవలేకపోయాను. సీత బానే ఉందా? హా, ఈ టైంలో వచ్చావు? సీత నువ్వు గొడవ పడ్డారా? గొడవ పడితేనే మీ దగ్గరికి వస్తానా? మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే వచ్చానంటాడు. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? వందన ఎవరి కోసం అలా అడిగిందో అర్థమయ్యి, మా నాన్న ఒక్కరే బాగున్నారు. ఆ మాటకి వందన కంగారుగా చూసి, ఏమైనా తిన్నావా నాన్న?
నా ఆకలి నువ్వు తీర్చగలవా అమ్మా? ఎందుకు తీర్చలేను? చెప్పు రామ్, ఏం కావాలి? తల్లి ప్రేమ కావాలి. ఇస్తావా అమ్మా? ఎంతో బాధగా రామ్ అడిగేసరికి వందన షాక్గా చూసింది. చెప్పమ్మా, ఏం కావాలన్నావు కదా? తల్లి ప్రేమ కావాలి అంటున్నాను, ఇస్తావా అంటూ వందన దగ్గరకు వచ్చి ఆ పక్కన కూర్చుని, ఏ అమ్మా అలా చూస్తున్నావు? కొత్తగా ఆశ్చర్యంగా రామ్ మాటలు రావటం లేదు వందనకి. రామ్ అనే పిలుస్తావా? నేను కన్న కొడుకునని తెలిసి కూడా ఎలా నటిస్తున్నావమ్మా? రామ్కి నిజం తెలిసిపోయిందని వందన భయంగా చూసింది. నీకెవరు చెప్పారు నేను మీ అమ్మనని? తండ్రి ఎవరో తెలుసుకున్న నాకు తల్లి ఎవరో తెలుసుకోవటం పెద్ద పని కాదు అంటూ వందన చేతిని పట్టుకొని, పుట్టగానే వాళ్ళ చేతిలో పెట్టావు. కనీసం నేను ఒక్కసారైనా నీకు గుర్తు రాలేదా అమ్మా? ఆ మాటకి వందన గుండెని ఎవరో గుణపంతో పొడిచినట్టు అనిపించింది. చెప్పమ్మా అంటూ రామ్ ఒక్కసారిగా వందన వడిలో తలపెట్టుకుని అమ్మా అంటూ ఎంతో ప్రేమగా పిలిచాడు. జరుగుతుంది నిజమా లేదంటే కలయా? ఇదంతా భ్రమ అన్నట్టు చూసింది వందన. కల కాదమ్మా, నిజం. నీ కొడుకు రామ్ నీ దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు కూడా నమ్మవా అంటూ రామ్ బాధగా అడిగేసరికి వందన ఒక్కసారిగా రామ్ చేతిని పట్టుకుని, నాన్న నిజమే కదా? మరోసారి నమ్మలేక అడిగింది వందన. వెళ్ళిపోనా అమ్మా? ఆ మాటలకి వందన భయంగా, వద్దు నాన్న, నా గుండె పగిలిపోతుంది అంటూ ఏడుస్తూ రామ్ని హత్తుకొని, నిజంగా నువ్వు వచ్చావా? నాకంతా కలలా ఉంది నాన్న. ఎన్ని రోజులకి ఆ దేవుడు నా మొర ఆలకించాడు ఏమో, ఎన్ని సంవత్సరాలకి నా బిడ్డ నాకు దగ్గర చేశాడు అంటూ రామ్ నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టి, క్షమించురా ఈ తల్లిని, క్షమిస్తావు కదా? ఎంతో బాధగా అడిగింది వందన. అమ్మ అంటూ రామ్ ఏడుస్తూ చిన్నపిల్లల వందన వడిలో పడుకొని ఎంతగానో బాధపడ్డాడు.